ఇన్ అడ్వాన్స్ ఒక చిన్న విషయం రేపు రాత్రి ఫెస్టివిటీస్ మీకు అందరికీ తెలుసు కదా అదేంటిదో నాకు తెలీదు న్యూ ఇయర్ అయితే కాకపోతే ఆల్కహాల్ ఎందుకు అంత డిఫరెన్స్ ఉంటుందో నాకు తెలియదు ఆ తర్వాత మళ్ళీ అసలే కోతి కళ్ళు తాగింది అన్నట్టు మళ్ళీ రోడ్ల మీద బళ్ళు వేసుకొని వస్తూ ఉంటారు ఇట్లాంటివి ఏమైనా చేస్తే తాట తీస్తాం రేపు రాత్రి కొంచెం పబ్లిసైజ్ దిస్ మంగ్ ఎవ్రీబడి డ్రంక్ అండ్ బిహేవియర్ తాగేసి రేపు రాత్రి రోడ్ల మీద తిరగడాలు సైలెన్సర్లు తీసేసి బైకులు తోలటాలు రోడ్ల మీదకి వచ్చి కేకులు కట్ చేసుకోవడాలు ఇట్లాంటివి ఏమి చేసినా కానీ వీ విల్ బి వెరీ వెరీ స్ట్రిక్ట్ అందరూ లాఅైడింగ్గా ఉండి ఇంట్లో కావాలంటే ఒక కేక్ కట్ చేసుకొని క్లాప్స్ కొట్టుకొని హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకొని కెన్ హ్యాపీలీ రెస్ట్ రోడ్ల మీదకి వచ్చి గొడవలు చేస్తే ఊరుకోము సరిగా పని లేకుండా రేపు రాత్రి రోడ్డు మీద కనుక తిరిగితే యూ విల్ బీ అప్ అండ్ సెండ్ టు నియరెస్ట్ పోలీస్ స్టేషన్ మళ్ళీ తెల్లారిపోతుందని పంపిస్తాం ఏం పని మీద రోడ్ రోడ్ మీదకి వచ్చారో చెప్పాలి ఎవరైనా సరే రీజన్ రేపు రాత్రి సో టు ప్రివెంట్ దీస్ మైనర్ ఇన్సిడెంట్స్ అండ్ యాక్సిడెంట్స్ ఇప్పుడు వాళ్ళు ఏమంటారు కాసేపే కదా సార్ సెలబ్రేషన్ అంటారు బట్ పడిపోయి డివైడర్ కొట్టుకుంటే ప్రాణం పోతుంది వీ డోంట్ వాంట్ దట్ టు హ్యాపెన్ సో దయచేసి ఇది కొంచెం టేక్ దిస్ మెసేజ్ అక్రాస్ టు పబ్లిక్ న్యూ ఇయర్ చక్కగా సేఫ్గా చేసుకోండి సేఫ్ అండ్ ఎకో ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్లో ఇంట్లో ప్రశాంతంగా చేసుకోండి యూ నీడ్ నాట్ Create sound pollution or unnecessary disturbance to others.